రైట్, భారతదేశానికి రాష్ట్రపతి అయినటువంటి ముర్ము ల్యాండింగ్ సమయంలో తన హెలికాప్టర్ అంతా కూడా కుంగిపోయింది, ఒక సైడ్గా ఒరిగిపోయింది. ఎమర్జెన్సీ అధికారులు కావచ్చు, అక్కడ నుండి అగ్నిమాపక శాఖ కావచ్చు, పోలీసులు తనని పక్కకు నెట్టి ప్రమాదం నుంచి తప్పినట్టు కూడా తెలుస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఏదైతే ల్యాండింగ్ సమయంలో ల్యాండింగ్ అయిన తర్వాత ఆ హెలిప్యాడ్ అంతా కూడా లేకపోవడం, సరిగా లేకపోవడం, లేదంటే ఆ ల్యాండింగ్ అయిన తర్వాత హెలికాప్టర్ ఒక్కసారిగా ఆర్మీకి సంబంధించినటువంటి హెలికాప్టర్ ఒక్కసారిగా కుంగిపోవడంతో అక్కడ నుండి అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, లేదంటే పోలీస్ అధికారులు ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. ఏవైనా విద్య అంటే ఫైర్ ఇంజన్ లాంటి పక్కనే ఉన్నప్పుడు ఏదన్నా విధ్వంసమైన జరుగుతుందా లేకపోతే అంతా కూడా అలర్ట్ అయ్యారు. ముఖ్యంగా ముర్ముని బయటికి తీసి, ముర్ము గారిని బయటికి తీసిన తర్వాత సురక్షితంగా ఉన్నారని చెప్పేసి కూడా ఓ వీడియో బయటికి వచ్చింది. దాంతోపాటు ఎట్లా ఉన్నారని చెప్పేసి ప్రధాని నుంచి కావచ్చు, ఉప రాష్ట్రపతి నుంచి కూడా ముర్ము గారికి కావచ్చు, అక్కడ నుండి పిఆర్ టీంకి ఫోన్ చేసి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నంలో ప్రధాని మోడీ గారు ఉన్నారు. మరి ముఖ్యంగా ఇటువంటి హయ్యర్ అఫీషియల్స్ కావచ్చు, లేదంటే దేశానికి ఉన్నతమైనటువంటి రాష్ట్రపతి ప్రయాణించేటప్పుడు లేదంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది జాగ్రత్త పడలేదా, లేదంటే అక్కడ ఉన్న హెలిప్యాడ్ సంబంధించినటువంటి ల్యాండ్ ఎందుకు కుంగిపోయింది, సరిగ్గా గమనించలేదా, టెస్టింగ్ చేయలేదా అంటూ కూడా ఇప్పుడు అనేక ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. మరీ ముఖ్యంగా దేశంలో జరిగేటువంటి అల్లర్లు కావచ్చు, లేదంటే దానికి సంబంధించినటువంటి నాయకులకు ఉన్నప్పటికీ దేశంలో ఉన్నటువంటి అత్యున్నత స్థానం ఎవరైతే ఉన్నారో దానికి రాష్ట్రపతి అని చెప్పుకోవచ్చు. ఆ రాష్ట్రపతిని సెక్యూరిటీ లేకుండా కూడా ఇక్కడికి పంపినటువంటి విషయం మనకంతా తెలుసు. కానీ కొచ్చిలోని ప్రమాదం అనే స్టేడియంలో జరిగినటువంటి ఘటన మీద పోలీసులు కావచ్చు, అక్కడ నుండి సెక్యూరిటీ టీం అంతా కూడా ఒక్కసారిగా అవాక్కైనటువంటి పరిస్థితి నెట్టింట్లో కొంచెం వైరల్గా మారింది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.